Vizianagaram జిల్లాలో ఘోర రైలు ప్రమాదం తప్పింది. సిగ్నలింగ్లో సాంకేతిక లోపంతో ఒకే ట్రాక్ మీదకు రెండు రైళ్లు వచ్చాయి. విశాఖ కోరాపుట్ డీఎంయూ పాసింజర్ రైలు, గూడ్స్ రైలు ఎదురెదురుగా వచ్చాయి. ఒకదానికి ఒకటి ఎదురుపట్టంతో ప్రయాదురుపడటంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. అయితే రెండు రైళ్ల లోకో పైలట్లు అప్రమత్తం కావడంతో పెను ప్రమాదం తప్పింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళితే, బుధవారం ఉదయం విశాఖ కోరాపుట్ రైలు Vizianagaram నుంచి ఎనిమిది పద్దెనిమిది సమయంలో బయలుదేరింది. Vizianagaram రైల్వే స్టేషన్ దాటగానే అదే ట్రాక్ మీద ఎదురుగా గూడ్స్ రైలు వస్తోంది. దీన్ని గమనించిన ఇరు పైలట్లు వెంటనే అప్రమత్తమయ్యారు. పాసింజర్ రైలును కాసేపు నిలుపుచేశారు. దీనితో గూడ్స్ రైలు వచ్చిన మార్గంలోనే మళ్లీ వెనక్కి తీసుకెళ్లారు. గొట్లాలాం వరకు గూడ్స్ రైలును వెనక్కి తీసుకెళ్లి అక్కడ గూడ్స్ రైలును మరో లైన్లోకి మార్చారు. అనంతరం విశాఖ కోరాపుట్ డీఎంయూ పాసింజర్కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ముందుకు కదిలింది. దీనితో విశాఖ కోరాపుట్ డీఎంయూ ప్రయాణికులతో పాటు రైల్వే అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.